హాయ్ అండి. Welcome back to Priyanka and cutie vlogs. ముందుగా అయితే చాలా చాలా thanks అండి. 9 రూపీస్ tricks Meesho లో 9 రూపీస్ tricks కోసం అని చెప్పి నేను ఒక వీడియో చేశాను. దాన్ని చాలా సక్సెస్‌ఫుల్‌గా మంచి పాజిటివ్ రెస్పాన్స్ అయితే నాకు చాలా వచ్చింది. కొన్ని నెగెటివ్ కూడా వచ్చాయి, కాదని అనట్లేదు. కొన్ని నెగెటివ్ ఎందుకు వచ్చాయంటే వాళ్ళకి ఒకవేళ ఆ ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వకపోవడం వల్ల వచ్చుంటాయి. అవి కూడా నేనేం సీరియస్‌గా తీసుకోలేదు. అండ్ ఇంకొకటి ఏం చెప్పాలి అనుకుంటున్నానంటే నేను ఆల్రెడీ వీడియోలో చెప్పాను. 2, 3 మంత్స్ బ్యాక్ నేను చేశాను. నాకు వర్కౌట్ అయింది ఈ ట్రిక్ అని. సో, నేను కొంచెం బిజీగా ఉండడం వల్ల ఈ మధ్య అయితే ఆ 8 రూపీ 8కి వచ్చే ఛాలెంజెస్ అయితే నేను సరిగ్గా చూడలేదనమాట. సో, కొన్ని కామెంట్స్ చూసిన తర్వాత నాకేమనిపించింది, నేనేమైనా అబద్ధం చెప్పాను వీళ్ళు అనుకుంటున్నారా ఏంటి అని డౌట్ వచ్చిందనమాట. అందుకోసం అని చెప్పి నిన్న నైట్ నేను 8:00కి గుర్తుంచుకొని మరి ఒకసారి ట్రై చేశాను. అసలు అవుతుందా లేదా? ఏమైనా ప్రాబ్లమ్ వచ్చిందా ఏంటి? ఎర్రర్ వస్తుంది అంటున్నారు కదా కొంతమంది అని చెప్పేసి. దాని గురించి అయితే నేను చేస్తే 9 రూపీస్‌ది నాకు వర్కౌట్ అయిందండి. నేను నిన్న ఒక్కరోజే ట్రై చేశాను. వర్కౌట్ అయింది. అసలు వర్కౌట్ అవుతుందా లేదా అని చెప్పి నేను నార్మల్‌గా చేశాననమాట. నాకు వర్కౌట్ అయింది. అండ్ 9 రూపీస్‌తో నేను purchase కూడా చేశాను. ఆ యొక్క స్క్రీన్‌షాట్ కూడా మీకు పెడతాను విత్ డేట్స్ కూడా. అండ్ అమౌంట్, డేట్ మొత్తం కూడా నేను మీకు పాయింట్ ఔట్ చేసి చూపిస్తాననమాట. అంటే మీ యొక్క మీరు నమ్మట్లేదు కదా! కొంతమంది మాత్రమే అనమాట. ఆ నమ్మని వాళ్ళ కోసం అనమాట. సో, నేనైతే ఏదైతే ట్రిక్ ఫాలో అయ్యానో అదే ట్రిక్ ఫాలో అయ్యి చేశాననమాట. నాకైతే వర్కౌట్ అయింది. ఈ రోజు కానీ, రేపు కానీ మరలా చేసినప్పుడు నేను ఒకసారి స్క్రీన్ రికార్డ్ చేసి కూడా మీకు చూపిస్తాను, ఎలా వర్కౌట్ అవుతుంది అనేది కూడా. అండ్ మోరోవర్‌గా నేను ఇంకేం చెప్పాలి అనుకుంటున్నానంటే సేమ్ ప్రొసీజర్ ఫాలో అయ్యాను నేను. 8కి 2 మినిట్స్ ముందు నుండి నేను ఏదైతే purchase చేయాలి అనుకుంటున్నానో ఆ ఐటెమ్ మీద క్లిక్ చేస్తూ, క్లిక్ చేస్తూ, క్లిక్ చేస్తూ ఉన్నాననమాట. 2 మినిట్స్ కాబట్టి 1 మినిట్ అయినా పర్వాలేదు. 1 మినిట్ నుండైనా మీరు 1 సెకండ్ కూడా లేట్ అనేది చేయకూడదనమాట. 1 సెకండ్ లేట్ చేసినా కానీ అది సోల్డ్ ఔట్ అని చూపిస్తుంది. ప్లస్ ఇంకోటేంటంటే మనకి నెట్ కనెక్షన్ అనేది కూడా చాలా స్పీడ్‌లో ఉండాలనమాట. మనం మార్నింగ్ నుండి వాడతా, వాడతా ఉండి డేటా అంతా అయిపోయి 8 టైమ్ అప్పుడు 8:00 అప్పుడు కొంచెం డేటా తక్కువ ఉండి మీరు ట్రై చేసినప్పుడు ఒకవేళ నెట్‌వర్క్ ఇష్యూ వల్ల కూడా కాకపోవచ్చు, ఎర్రర్ రావచ్చనమాట. సో, అది కూడా ఒకసారి మీరు చూసుకోవాలనమాట. అది కూడా చూసుకొని నెట్‌వర్క్ స్పీడ్ కూడా కొంచెం బాగుంటే తప్పకుండా అవుతుందండి. ఈ ట్రిక్కే నేను ఫాలో అయ్యాను. ఈ ట్రిక్ నాకు చాలా బాగా వర్కౌట్ అయింది. ఈరోజు కూడా నేను purchase చేస్తాను. స్క్రీన్ రికార్డ్ చేసి కూడా మీకు చూపిస్తాను. కాకపోతే నేను వీడియోస్ చేయట్లేదు. ఎందుకంటే కొంచెం బిజీ ఉండే అనమాట. అందుకోసం ఆల్రెడీ చెప్పాను కదా నేను వర్క్ ఫ్రమ్ హోమ్ అయిపోయింది. వర్క్ ఫ్రమ్ ఆఫీస్ చేయాలి అని చెప్పారని చెప్పేసి దానికోసం నేను ప్రిపరేషన్‌లో ఉన్నాననమాట. ప్లస్ పిల్లలు స్కూల్స్ స్టార్ట్ అయ్యాయి. ప్లస్ నాకు ఇంట్లో వర్క్‌తో సరిపోతుందనమాట. సో, దీనికోసం అని చెప్పి మాత్రమే నేను త్వరగా అందరికీ రెస్పాన్స్ అయితే ఇవ్వలేకపోయాను. కానీ ఆ ఆర్డర్ నేను 9 రూపీస్కి సంబంధించి చెప్పిన ట్రిక్ అనేది 100% జెన్యూన్ అనమాట. అండ్ చాలామంది పాజిటివ్ రెస్పాన్స్ ఇచ్చారు. వాళ్ళందరికీ చాలా thanks. కొంతమంది మెసేజెస్ కూడా పెట్టారు, మాకు ఈ ట్రిక్ వర్క్ అయింది, మేము ఇది తీసుకున్నాము అని చెప్పి కూడా 3-4 మెంబర్స్ పెట్టారు. కొంతమంది ఎర్రర్ వస్తుందని చెప్పారు, కొంతమంది ఏమో ట్రై చేస్తున్నాం కానీ రావట్లేదు అని చెప్పారు. దానికైతే ఒక నెట్వర్క్ ఇష్యూ అయ్యి ఉండొచ్చు నేను అనుకోవడం అయితే, అంతకుమించి పెద్ద ప్రాబ్లం అయితే ఏమి ఉండదండి. నేను ఆల్రెడీ ట్రై చేశాను కాబట్టి చెప్తున్నాను. నేను అంతకుముందు చెప్పింది అయితే 2 మంత్స్ బ్యాక్ అనమాట. అంటే నేను యూట్యూబ్ ఛానల్ పెట్టడానికి ముందు ట్రై చేశానని చెప్పాను. అండ్ ఇప్పుడు ఒకవేళ ఏమైనా అప్డేట్స్ ఉన్నాయా, చేంజెస్ ఏమైనా జరిగాయేమో అని డౌట్ వచ్చిందనమాట. అందుకోసం అని చెప్పి నిన్న నైట్ నేను ట్రై చేస్తే నాకు వర్కౌట్ అయింది. ఈసారి ఎప్పుడైనా చేసినప్పుడు నేను స్క్రీన్ రికార్డ్ చేసి మీకు కూడా ప్రూఫ్తో చూపిస్తాను అనమాట. ఇప్పుడు కూడా నేను ఏదైతే ఆర్డర్ పెట్టానో ఆ అమౌంట్ ప్లస్ ఎప్పుడు ఆర్డర్ పెట్టాను, నిన్న నైట్ అంటే 19th evening నిన్న 8ంటికి ఆర్డర్ పెట్టాను అనమాట. సో నాకు వర్కౌట్ అయింది, అదే చెప్తున్నాను. మీరు కూడా ట్రై చేస్తూ ఉండండి, తప్పనిసరిగా కలుస్తుందండి. అన్ని ఐటమ్స్ వస్తాయని నేనైతే చెప్పను, ఒక ఐటమ్ అయితే కంపల్సరీగా వస్తుంది. అండ్ సోల్డ్ అవుట్ ప్రాబ్లం అంటే 1 సెకండ్ మీరు లేట్ చేసినా కానీ సోల్డ్ అవుట్ అయితే అవుతుందన్నమాట. 1 సెకండ్ కూడా మీరు లేట్ చేయకూడదు. బై now రాగానే వెంటనే క్లిక్ చేసేటట్టు ఉండాలి. అప్పుడు మాత్రమే మీరు ఐటమ్ అనేది 9 రూపీస్కి కానీ 49, 99 ఏదైనా purchase చేయగలుగుతారు. అండ్ సపోర్ట్ చేసిన అందరికీ చాలా చాలా thank you so much అండి. కొంతమందికి వర్కౌట్ కూడా అయింది. మీరు కీప్ ట్రై చేస్తూ ఉండండి, తప్పకుండా అవుతుంది. Thank you for watching. అలాగే ఈ ట్రిక్ అనేది మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది తప్పనిసరిగా యాక్టివేట్ చేసుకోగలరు. Thank you for watching Priyanka and Cutie vlogs. Bye bye.